కరీంనగర్లో బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది నిధులు? ఎందుకు పెంచి పోషించాల్సి వస్తుంది వాళ్ళను? దీనికి ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేస్తాడు దీనికి. మళ్ళా వాళ్ళది ఏందో అర్థం కాదు ఇప్పటికి. ఎవరు ఏ పార్టీ ఉంటారు, ఎవరు ఏ సంస్థ, ఏం అర్థం కాదు.
మీరు లేఖ రాశారా గవర్నమెంట్?
లేక రాసిన నేను వెంటనే ఈ తప్పు, ఈ సంస్థకు నిధులు తప్పు, రాష్ట్ర ప్రభుత్వమే దీని బాధ్యత వహించాలి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, కోవిడ్ నుంచి దేశం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నది, రాష్ట్రం కూడా కోలుకుంటున్నది. ఇటువంటి పరిస్థితుల్లో గతంలో ఉన్నటువంటి అనుభవాలను, గతంలో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఆ సంస్థ సభకిచ్చినటువంటి అనుమతిని వెంటనే రద్దు చేయాలి. కోవిడ్ మహమ్మారి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలను కాపాడాలి. ప్రజలు ఎక్కడ భయప్రాంతం గురవాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ వ్యాక్సిన్ తీసుకున్నాం కాబట్టి తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అంటే సంజయ్ కొన్ని సంస్థలు అడ్డుకుంటాయని చెప్పారు. అంటే బీజేపీ కూడా ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే అవకాశం ఉంటుందా?
అది మాకు కిషన్ గారు చెప్తారు, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు కలిసి, కాబట్టి అందరు కలిసి అందరం కలిసి నిర్ణయించుకుంటారు దాన్ని.
అంటే ఇంకొకటి, కరీంనగర్లో స్మార్ట్ సిటీలో సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయలు చేతులు మారని చెప్పేసి బీఆర్ఎస్ సంబంధించిన నేతలు అంటున్నారు.
గతం నుంచి కూడా మేము అంటున్నాం, గతం అన్నప్పుడు కూడా ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదు అన్నారు. సరే, ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్పందించడం తప్పకుండా వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వండి, మేము కూడా ఆధారాలు సేకరిస్తున్నాం, మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. నాణ్యత లేకుండా పనిచేస్తున్న విషయం వాస్తవమే. దీని మీద గతంలో మేము ఫిర్యాదు చేసినాం, దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉన్నది. ఇక రాష్ట్ర ప్రభుత్వం విచారణకు సహకరిస్తలేదు. కానీ ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు స్పందించడం సంతోషం, దాన్ని స్వాగతిస్తున్నాం కూడా. వాళ్ళు మేము కలిసి తప్పకుండా ఈ కార్పొరేషన్లో ఇక్కడ జరుగుతున్న అవినీతి మీద తప్పకుండా మేము ఫైట్ చేస్తాం.
అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు కాబట్టి సిబిఐతో ఏం
కేంద్ర ప్రభుత్వం సిబిఐకి నేరుగా సిబిఐ రారాదు, రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ విచారణ కోరాలి కోరాలి. కేంద్రం నిధులు ఇస్తుంది అంతే, రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి నిధులు ఇస్తుంది. దాన్ని నిక్కచ్చిగా నిజాయితీగా వాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద, పాలక వర్గాల మీద ఉంటుంది. ధన్యవాదాలు.